Telugu Bigg Boss season 9 లైవ్లో చూసుకున్నట్లయితే మార్నింగ్ లేచిన కాంచి తనుజ కిచెన్లోనే ఉన్నది. ఇంకా తనుజ వెనకాల అలాగా కళ్యాణ్ ఉంటూనే ఉన్నాడు. ఇంకా అది కాస్త అయితే తనుజ కాస్త చిరాకు అనిపించి, ఏంటి మార్నింగ్ నుంచి ఇక్కడే ఉన్నావు, ఇంకా ఏం పని లేదు, ఇక్కడే నా వెనకాల తిరుగుతున్నావు అన్నట్లుగా అయితే కాస్త చిరాకుగా మాట్లాడడం జరిగింది కళ్యాణ్తో. ఇంకా అక్కడి నుంచి కళ్యాణ్ అయితే వచ్చేసి మిర్రర్లోని తను చూసుకొని డ్యాన్స్ వేస్తూ ఉంటారు మిర్రర్లోని కాస్త ఫన్నీగా అయితే. అలాగే మరొక వైపు తనుజ ఏం చేస్తుందో అంటూ మిర్రర్లో గమనిస్తూ ఉంటారు తనుజ వైపు కిచెన్లో ఏం చేస్తుందో అంటూ. అలాగే ఇంకొక వైపు అయితే ఇక సుమన్ అన్న బడ్డీ గారు గార్డెన్ ఏరియాలో కూర్చొని ఇంక మాట్లాడుకుంటూ ఉంటారు టాస్క్ కోసం, టికెట్ ఫినాల్ టాస్క్ కోసం. సుమన్ అన్న అడుగుతూ ఉంటాడు బన్నీని, ఏంటన్నా నన్ను సపోర్ట్ చేసావా అంటూ ఇంకా అడుగుతాడు. ఇంకా ఆ మాటలకి ఇక్కడ సంజన అయితే తనుజాకి ఎందుకు సపోర్ట్ చేయలేదని అడుగుతూ ఉంటే బన్నీకి, ఇక బన్నీ గారు అంటారు, మరి సుమనానికి ఎవరు సపోర్ట్ చేస్తారో, అందరూ తనుజాకి సపోర్ట్ చేస్తే సుమనానికి ఎవరు చేయరు కదా, అందుకే నేను చేశాను అంటూ బన్నీ గారు ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అలాగే మరొక వైపు ఇమానియలో అయితే మా నాన్నేమో నేను వచ్చిన దాకా భోజనం చేయడు, ఎప్పుడైనా మా అమ్మ భోజనం పెట్టినా సరే వాడు వచ్చిన దాకా తిన్ను అనేసి మా నాన్న అంటాడు, నాతోనే తింటాడు అంటూ ఇక్కడ ఇమానియలు సుమనతో చెప్తూ ఉంటాడు. ఇంకా మరొక వైపు రీతు అయితే ఇంకా స్నానం చేసి ఏం బట్టలు వేసుకోవాలా అంటూ అన్నీ కూడా ముందును వేసుకొని అన్నీ చూసుకుంటూ ఉంటుంది. ఇంకా ఎన్ని బట్టలు ఉన్నా సరే ఇంకా నాకు సరిపోవు అన్నట్లుగా మాట్లాడుకుంటుంది తనలో తను.